Hi, welcome back to our channel. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను, కొంచెం కుదరడం లేదండి. ఇంట్లో ఏమున్నా లేకున్నా మనకు తినడానికి కూరగాయలు, ఉప్పులు, పప్పులు ఇవైతే మెయిన్ కావాలి కదండి. సో అలా అయితే మాకైతే ఇంట్లోకి 1 వీక్ సరిపడా కూరగాయలు తెచ్చుకున్నాము. అవి తెచ్చుకోవడం ఒక ఎత్తు అయితే అవన్నీ తీసి నీట్గా పెట్టుకొని దాన్ని మెయింటైన్ చేయడం కూడా ఒక ప్రాసెస్ లాగా ఉంటుంది. ఎలా పడితే అలా బయట వేసేస్తే వాడిపోతాయి, ఫ్రిడ్జ్లో పెడితేనేమో కొంచెం కూల్ ఎక్కువయ్యి ఏదోలాగా అయిపోతాయి. అవి చూసుకొని నీట్గా సర్దుకొని పెట్టుకోవడము మన చేతుల్లోనే ఉంటుంది కదా. సో అలా అయితే మేము వీక్లీ వన్స్ అయితే తెచ్చుకుంటామండి. రోజు వెళ్ళి తీసుకొచ్చుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కదా. సో అలాగైతే కూరగాయలు అన్నీ బీరకాయలు, వంకాయలు, బెండకాయలు, టమోటా, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, ఫ్రూట్స్, అలాగే బిర్యానీ స్పైసెస్ అవన్నీ తెచ్చుకొని ఇప్పుడైతే ఫ్రిడ్జ్ చూశారు కదనండి, అట్లా అన్నీ అయితే నీట్గా పెట్టేసి. మీరు ఎలా కూరగాయలు తెచ్చుకుంటారో ఒకసారి కామెంట్.